ఈరోజు స్పెషల్ వచ్చేసి పాలతో milk చేస్తున్నాను నేను.
ఏం చేస్తున్నావు?
జున్ను, పాలతో జున్ను చేస్తున్నా, milk.
ఇంతకుముందు ఏం చెప్పినావు?
ఇందాక చెప్పింది వేరే చేద్దాం అనుకున్నా కానీ జున్నుకు ఫిక్స్ అయిపోయినా. చూడు, ఇన్ని పాలు తీసుకోవాలి. అది మీ ఇంట్లో వాళ్ళు తినే జున్నుని బట్టి. మేము నలుగురం ఉన్నాం బుజ్జి పిల్లలు కాబట్టి మాకు ఇది సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకుందాం. రెండు నీళ్ళు, అది ఫుల్ ఫ్యాట్ కొవ్వు ఆల్రెడీ మనం ఏమైనా సన్నగా ఉండామా కాబట్టి లైట్గా వాటర్ పడాల్సిందే. దీన్ని సిమ్లో పెట్టుకొని లైట్గా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, కాదు కాలుతా ఉంటాయి, తిప్పుతా ఉండాలి. ఎంతసేపు అనేది లేక కాలుతా ఉన్నంతసేపు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఈ గ్యాప్లో మనం నిమ్మకాయ పిండుకుందాం. మా దగ్గర గింజలు లేని నిమ్మకాయ ఉన్నది కాబట్టి నో ప్రాబ్లం, ఏ గింజ పడుతుంది లేని ఫీల్ అవ్వాల్సిన పనే లేదు. చూడండి, ఒక్క గింజ కూడా లేదు దీంట్లో. మీ ఊర్లో నిమ్మకాయలు గింజలు లేకుండా ఉంటాయా ఫ్రెండ్స్ చెప్పండి? విత్తనాలు లేని నిమ్మకాయ మాకు ఏడు దొరుకుతాయి. ఎక్కువ కూడా కాస్ట్ కాదు, తక్కువ. ఇండియాతో పోలిస్తే ఒక నాలుగు రేట్లు ఎక్కువ, అంత ఎక్కువ ఏం లేదు. చాలు. చూడండి, ఒక్క ఉప్పుకి ఎంత నిమ్మరసం వచ్చిందో. మీకు ఎప్పుడైనా వస్తుందా అంత? చూడండి, చాలా వచ్చేసింది. సుమారు కాలనీ కాదు. తీకాకు పాలు పొంగు వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం నిమ్మకాయ వేసేద్దాం దాంట్లో. మరి ఎక్కువ వేసుకునేరు, ఎక్కువ పులుపు వస్తుంది. హాఫ్ నిమ్మకాయ చాలు. నిమ్మకాయ వేసినాం కదా, ఇప్పుడు పాలు విరుగుతాయి అన్నమాట. మళ్ళీ కలుపుతూ ఉన్నాం అనుకో, చూడండి గడ్డ కడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది లైట్గా. చూడు, ఇదో విరిగి వినాయి చూడు. ఇందాక ఫ్రెష్ పాలు వేసిన నేను, చూడు విరుగుతూ ఉన్నాయి చూడు. కలబెట్టుకుంటా లైట్ కాంచుకుంటే పాలు అనేది లావు లావుగా విరిగిపోతాయి. అప్పుడు మనకు జున్ను అనేది నీట్గా రెడీ అవుతుంది.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా గుళకలు వచ్చినాయి. వీటిని నీట్గా ఒక వడగట్టుకునేది కానీ లేదంటే గుడ్డ కానీ తీసుకోండి. మాకు ఇదే దొరికింది. ఇలా నీట్గా వడగట్టేసుకోవాలి. ఇంకా నీళ్ళు పోలేదంటే ఫ్రెష్ చేసేసేయండి.
చూడండి మీకు ఇది జున్ను అన్నమాట. ఇది జున్ను, అన్ని పాలకు అంత జున్ను వచ్చింది, అందుకే జున్ను కాస్ట్లీ. చూడు జున్ను, ఈ నీళ్ళు కూడా నీట్గా వంపేసుకున్నామంటే అదో ఇలా వంపేసుకుని చక్కెర వేసుకొని ప్రసాదం తినేట్టు తినేయడమే. ఈ జున్నుని మొత్తం ఒక బుడ్డి బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా షుగర్ వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, లైట్గా ఒక స్పూన్ సరిపోతుంది. వేసేసుకుని ఇలా కలిపేసుకొని తినేయడమే. ఇప్పుడు ఇద్దరు టెస్టర్లు ఉన్నారండి, వాళ్ళకి ఇద్దాం. టెస్టర్ ఏం చెప్తాడో దాన్ని బట్టి రిజల్ట్. టెస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
చూసుకోమని పని వచ్చాం ఇంటికా
అట్లయితే ఏం భయంలే, సరగం కాడికి పోయి కొనుక్కొచ్చుకోవాల్సిన పని లేదంటావు.
ఇంటికాడ తిన్నట్టే ఉన్నది పో.
అయితే ఓకే. చక్కెర ఇలా దీంట్లో స్పెషల్ది కోసం తీసి పెట్టింది.